రాష్ట్రం మంచి కోరే ప్రజలు కేసీఆర్ను ఇంటికి పంపించారని మాజీ మంత్రి బీజేపీ నేత Etela Rajender అన్నారు. మొన్న ఎన్నికల తర్వాత చీమలు పెట్టిన పుట్టులో పాములు చేరినట్లుగా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని ఆయన విమర్శించారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా నల్గొండ జిల్లాలో పర్యటించిన ఆయన పలువురు మేధావులతో భేటీ అయ్యారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీకి ఓటేయాలని కోరారు. నాయకుడంటే ఎలా ఉండాలో మోదీ చేసి చూపించారన్నారు.
ఇలా నమ్మే పరిస్థితిలో జనం లేరు, నమ్మే పరిస్థితి. ఆయన అంటాడు రేపు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు, అదొక కళ. 543 సీట్లున్నాయి ఈ దేశంలో. ఇలా ప్రతిపక్ష హోదా కూడా 2014లో సాధించలేక, 2019లో కూడా ప్రతిపక్ష హోదా సాధించలేక చతికిలపడ్డ కాంగ్రెస్ పార్టీ, చచ్చిపోయిన కాంగ్రెస్ పార్టీ 280 సీట్లు అవసరం ఉంటే 250 సీట్లు కూడా పోటీ చేయడానికి సత్తా లేని కాంగ్రెస్ పార్టీ ఎట్లా గెలుస్తుంది, ఎట్లా దేశాన్ని పాలిస్తుందో ఒకసారి మేధావులు ఆలోచించమని చెప్పుకోతున్నారు. సంకీర్ణ రాజకీయాలు అవసరం లేకపోయినప్పటికీ కూడా, మోడీ గారికే సంపూర్ణ అధికారాన్ని కట్టబెట్టినప్పటికి కూడా అన్ని పార్టీలను కలుపుకుంటూ ఇవాళ ఎక్కడ ఒక స్కామ్ లేకుండా, ఈ 10 సంవత్సరాల కాలంలో ఒక స్కామ్ లేకుండా, సగటు భారత పౌరుడు తలదించుకోకుండా గల్లెగిరేసి మా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, మా ప్రభుత్వం మోడీ గారి ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని చెప్పుకునేటువంటి స్థాయికి ఈ దేశం ఎదిగిన మాట వాస్తవమా కాదా ఆలోచించమని చెప్పి మేధావులు కోరుతున్నాను.